ప్రారంభంలో కోరికలతో ప్రారంభించి, అంటే మనం ధ్రువుళ్ళు లాంటి వాళ్ళం అనమాట, గుర్తుపెట్టుకోండి. కోరికలతో ప్రారంభించి హృదయ సంస్కారం కలుగుతుంది. చెప్పండి, స్వామిన్ కృతార్థోస్మి వరం నయాచే. మహాప్రభు తమ దర్శనం చేత కృతార్థుడనైతిని, ఇంతే చాలు. నువ్వు నన్ను వరం అడగటానికే వచ్చావు, వరం కోరుకోవడానికే అడిగావు. చెప్పండి, నేను కోరికలు కోరుకునే తపస్సు చేశాను, కానీ సాధనము పరిపక్వ చెందడం వలన ఏ కోరిక లేకపోవడం వల్లనే నిన్ను నా దగ్గర ఉంచుకోగలనని అర్థమైంది నాకు. నేనేదన్నా కోరుకుంటే అడిగింది ఇచ్చి వెళ్ళిపోతావు. ఇప్పుడు అర్థమైందా? నా దగ్గర ఏ కోరిక లేదంటూ ఆయనే కూర్చో ఆయనే వచ్చి కూర్చుంటాడు. ఇప్పుడు ఆంజనేయ స్వామి దానికి చక్కటి ఉదాహరణ. ఏ కోరిక లేకపోవడం వల్ల రాముడు ఎప్పుడు ఆయన గుండెల్లో కొలువై ఉన్నాడు. అదే కనుక ఏదైనా కోరుకుంటే ఏం చేస్తాడు? ఏమడిగావు నువ్వు? చైర్మన్ ఉన్న మాట వస్తాడు, చైర్మన్ ఉన్న వ్యక్తి కోరికలతోనే తపస్సు ప్రారంభించి జ్ఞానం పెంచుకున్న తర్వాత ఓహో కోరికల వల్ల అసలేముండదు, అసలైన దేవుణ్ణి తెలుసుకోవాలి అనుకున్నాడు. ప్రహ్లాదుడు కారణ జన్ముడు, గుర్తుపెట్టుకోండి, ఇద్దరికి తేడా ఉంది. ప్రహ్లాదుడు కారణ జన్ముడు, అర్థమైందండి? మనం సాధారణ వ్యక్తులం, మనం జ్ఞానంతో జయించాలి. సో ఇప్పుడు మనం నాలుగో భక్తిని ప్రదర్శించడానికే తిరణాలకు వెళ్ళగలగాలి. నువ్వు తిరణాలకు వెళ్తున్నావంటే నాలుగో భక్తిని ప్రదర్శించాలి. దైవేచ్ఛ ఏమిటి, ఆయన కోరిక ఏమిటి? అన్నాన్ని తొక్కడం కోరిక. ఇక ఒకటి కాదు, ఇన్నని చెప్పడం కాదు అసలు. అందుకనే దాని సంకేతంగా మీరు మామూలుగా నేను మేము చేసేది ఏంటంటే పగలు మాత్రం పగలు మాత్రం తిరణాలకు ఒకసారి వెళ్ళొస్తా, అక్కడ మెత్తటట్లు పోస్తుంటారు. నాకు బాగా అట్లు ఇష్టం అనమాట. ఆ మెత్తటట్లు ఇక్కడ పోయిరా అంటే ఇప్పుడు అట్లు పోసేవాడు.